శతపుష్పం అనేది ఎపియాసే అపియేసిఐ అనే కుటుంబానికి చెందిన సుగంధ ద్రవ్య మొక్క. దీని శాస్త్రీయ నామం అనెథం గ్రావియోలెన్స్, ఆనథం గ్రావియోలెన్స్ ఎల్. ఆంగ్లంలో దీన్ని డిల్ సీడ్ అని అంటారు. తెలుగులో బద్ద సోంపు అని అంటారు. ఉపయోగాలు: దీని గింజలను పసిపిల్లల ఉదర సమస్యలకు, అనాస అవస్థ, కొలక్ సమస్యలకు ఉపయోగిస్తారు. పసిపిల్లలు త్రాగే గ్రైప్ వాటర్ లో ముఖ్యంగా శతపుష్ప విత్తనాల సారం ఉంటుంది. ఆయుర్వేదం ప్రకారం శతపుష్ప విత్తనాలకు కటు, తిక్త, రస, ఉష్ణ, వీర్య, కటు విపక, తీక్ష్ణ, స్నిగ్ధ గుణాలున్నాయి. శతపుష్ప విత్తనాలు వాత, పిత్త, కఫ, అల్సర్లు, ఉదర నొప్పులను, కళ్ల జబ్బులు, మూత్ర నొప్పులను నివారిస్తాయి. శతపుష్ప విత్తనాలను దశమూలారిష్టం, ధన్వంతరారిష్టం, మృత సంజీవని, సరస్వతారిష్టం, గుగ్గులు తిక్తక్వాతం, మహారస్నాది కషాయం, ధన్వంతరం క్వాతం వంటి 52 రకాల ఔషధాల తయారీలో వాడుదురు. ఈ సుగంధ ద్రవ్యాన్ని పచ్చళ్ళు, సలాడ్లు, సాసులు, సూపుల్లోనూ ఫ్లేవర్గా వాడుతారు. తాజా లేదా ఎండిన శతపుష్ప ఆకులను కూడా ఫ్రై చేసిన చికెన్, చేపలు, శాండ్విచెస్లోనూ వాడుదురు. సవర్ వెనిగర్లో ఇది ఒక ముఖ్యమైన మూలిక. శతపుష్ప విత్తనాల నుండి తీసిన నూనెను సబ్బుల్లోనూ వాడుదురు. స్టాఫలకోకస్, స్ట్రిప్టకోకస్, అస్చరచియ కోలయన్ స్యూడోమోనస్ అను సూక్ష్మజీవుల నియంత్రించగలిగే శతపుష్ప నూనె ప్రిజర్వేటివ్, ప్రెసర్వటివ్ గా కూడా వాడుకోవచ్చును. గ్రైప్ వాటర్ తయారు చేయు విధానం: ముందుగా 2 కప్పుల నీళ్లను వేడి చేయాలి. అందులో ఒక చెంచా శతపుష్ప గింజలు వేసి కలియబెట్టి దించాలి. 5 నిమిషాల తర్వాత పొడి గుడ్డ లేదా టీ చిక్కంతో ఒక గిన్నెలోకి వడగట్టి చల్లార్చాలి. ఈ నీళ్లను పసిపిల్లలకు పట్టించవచ్చును.